Hi hello welcome back to my channel AnuVlogs757. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe అండి. నేను ఇవాళ పాలక్ చపాతీ చేస్తున్నాను. నేను
2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినప్పటి నుంచి నేను కంపల్సరీ డేలో వన్ టైం అయినా చపాతీ ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తున్నాను. అది డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను, లైక్ క్యారెట్, బీట్రూట్, బఠానీస్ అలా చేసి పెడుతున్నాను. ఇవాళ పాలక్ చపాతీ వాని కోసమే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా పాలకూరని బాగా కడిగేసుకొని మీడియం పీసెస్గా కట్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో పాలక్, కాస్తంత జీలకర్ర, అల్లం వేసేసుకొని మంచిగా
తగినన్ని వాటర్ వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం అంత సాల్ట్ వేసేసుకొని పేస్ట్ చేసుకున్న పెట్టుకున్నాను కదా, అది యాడ్ చేసేసుకొని గట్టిగా తడుపుకుంటాను అనమాట. కొంచెం సేపటికి కొంచెం సేపటికి లిక్విడ్ వేసుకుంటూ గట్టిగా మంచిగా స్మాష్ అయిపోయేలాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్, అదర్వైజ్ 1 అవర్ పెట్టుకుంటే ఇంకా సాఫ్ట్గా మంచిగా వచ్చేస్తాయి. నేను హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాను. ఎర్లీగా ఇచ్చేస్తే ఎర్లీగా డైజెస్ట్ అయిపోతుంది తొందరగా. ఖచ్చితంగా చపాతీ ఇస్తే కొంచెం సేపు గ్యాప్ అనేది కంపల్సరీ రావాలి. పిల్లలు కదా, తొందరగా డైజెస్ట్ అవ్వదు. అందుకని ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత 2 పీసెసే చేస్తున్నాను. మిగతా అందరికీ నేను వేడిగానే చేసిస్తాను అప్పుడప్పుడే. చపాతీస్ కదా, వేడిగా ఉంటేనే బాగుంటాయి. 2 పీసెస్ వేదాంశ్ కోసం తీసేసి ఇప్పుడు 2 చపాతీస్ చేసి ఇచ్చేస్తున్నాను. నెయ్యితో వేయించుకుంటే చాలా బాగుంటుంది.
నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ వేసుకొని మంచిగా వేయించేస్తే పర్ఫెక్ట్గా తినేస్తారు.
ఫస్ట్
పిల్లలకి ఖచ్చితంగా చేసి ఇలా ఇస్తే చాలా మంచిదే. ఎందుకంటే వాళ్ళు గ్రీన్ వెజిటేబుల్స్ ఖచ్చితంగా తినాలి అంటే తినరు కదా, చిన్న పిల్లలు కదా. అందుకనే ఇలా చపాతీ చేసిన ఆడుకుంటూ ఆడుకుంటూ తినేస్తారనమాట. మా బాబు అయితే ఫస్ట్లో తినలేదు, తర్వాత నేను ఒక బలవంతంగా పెట్టడం స్టార్ట్ చేస్తే తను ఆటోమేటిక్గా తినేస్తున్నాడు. ఇప్పుడు మనం ఎలా అంటే మరీ పుష్గా తినాలి అన్నట్టు కాకుండా అక్కడ పెట్టేస్తే వాళ్ళే తినేస్తారు. పిల్లలను చూసుకుంటూ ఒక పిల్లలను చూసుకుంటా అలా వేదాంశ్ కూడా అలానే నేర్చుకుని చపాతీస్ అనేది తినడం స్టార్ట్ చేశాడు. అలా నేను వేదాంశ్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చపాతీలు ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇలా రెండు మంచిగా చిన్న సైజులో పొంగడానికని చిన్న సైజులో చేసి పెట్టేస్తాను. మంచిగా వేయించుకొని ఇచ్చేస్తే పర్ఫెక్ట్గా తినేస్తాడు. నేను నా స్టైల్లో చపాతీ ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఆల్సో ఏదైనా మిస్టేక్గా తప్పు చెప్తే I'm sorry. And thank you for watching my full video. Please do like, share and subscribe. Thank you for watching.